హలో గైస్, నేను మీ గణేష్ యాదవ్. ఇప్పుడు మనం ఉన్నాం కస్టర్డ్ ఆపిల్ సీతాఫల తోటలో. కాకపోతే సీతాఫలం అనేది ఇప్పుడు కరెక్ట్ సీజన్. ప్రతి ఒక్కరు మీరు మార్కెట్లో చూస్తూ ఉంటారు, రోడ్ సైడ్లో ఇట్లా చూస్తూ ఉంటారు. మనకు కస్టర్డ్ ఆపిల్ సీతాఫలాన్ని కనిపించడం అనేది జరుగుతూ ఉంటుంది. కాకపోతే ప్రస్తుతం ఉన్న కాలంలో సీతాఫలం అనేది ఒకప్పుడు ఏంటంటే మామూలుగా అడవి ప్రాంతం నుంచి కానీ మామూలుగా మన పొలాల కాడ నుంచి కానీ తీసుకొచ్చి అమ్మేది. అవి చాలా వరకు చాలా మంచిగా ఉండేవి. కాకపోతే ప్రస్తుతం ఉన్న సీతాఫలం అనేది హైబ్రిడ్. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదంతా ఏంటంటే గోల్డెన్ డెలిషియస్ వెరైటీ. ఇది ప్రతికాయ చూడనికి ఏంటంటే సేమ్ గోల్డ్ అయితే ఏ విధంగా చక్కన మెరుస్తుందో సేమ్ ఇక్కడ ఇట్లా అదే విధంగా చక్కన మెరవడం అనేది మీరు చూడొచ్చు ప్రతి ఫలంలో ఇట్లా. కాకపోతే అసలు సంగతి ఏంటంటే ఆ పండు లోపల చూస్తే అర్థమవుతుంది మనకు ఎటువంటి మనకు పురుగులు ఉన్నాయో ఎటువంటి. చాలా వరకు ఏంటంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క సీతాఫలంలో ఏంటంటే పండుగ అనేది చాలా విపరీతంగా ఉండడం జరిగింది. నాకు తెలిసిన ఒక 5-6 మంది రైతులే వాళ్ళు కస్టర్డ్ ఆపిల్ తోట పెట్టి తీసేయడం అనేది జరిగింది. మీరు ఇక్కడ ఇట్లా చూడొచ్చు, ఏ పండు చూసినా కానీ చాలా కలర్ఫుల్గా అనేది ఉండడం అనేది జరిగింది. మీరు ఇక్కడ ఇట్లా చూడొచ్చు, ఈ ఫలం అనేది ఇక్కడ మక్కింది. ఇది ఒకసారి మనం తెంపి చూసినట్టయితే దీంట్లో ఒకసారి మనము చూడొచ్చు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేస్తున్నట్టయితే మనకి ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ చూసినట్టయితే మనకి ఇక్కడ పురుగు మిసలం అనేది మీరు గమనిస్తుండొచ్చు. ఇక్కడ ఈ కార్నర్లో ఏ విధంగా ఇవి ప్రస్తుతం ఉన్న మన సీతాఫలం ఏంటంటే లోపల ఈ విధంగా పురుగులు ఉండడం అనేది జరుగుతుంది. మీరు బయట చూడండి ఎంత అందంగా ఆకర్షణీయంగా ఉండడం అనేది జరిగింది. కాకపోతే లోపల చూస్తే ఏమవుతుందంటే సేమ్ ఈ విధంగా ఉండడం అనేది జరుగుతుంది. కాకపోతే మీరు రోడ్డు మీద కొనేటప్పుడు ఏంటంటే జాగ్రత్త వహించండి. చాలా మటుకు ఇటువంటి గోల్డెన్ డెలిషియస్ వెరైటీలు, హైబ్రిడ్ వెరైటీలు కాకుండా లోకల్ అవైలబుల్ వెరైటీలు తీసుకోండి. లోకల్ వాటిలో ఇట్లా ఉండమని జరుగుతుంది. తినేటప్పుడు జాగ్రత్త చూసి తినండి, సరేనా? అదేవిధంగా మీరు ఎవరైనా రైతు సోదరులు సీతాఫల తోట పెట్టి ఈ పండుగను ఏ విధంగా నివారించారో ఏమైనా ఉంటే మన కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వివిధ రైతు సోదరులకు ఇట్లా ఇది ఇన్ఫర్మేషన్ అనేది ఉపయోగపడడం జరుగుతుంది. అంతేకాకుండా ఒకవేళ ఇన్ కేస్ మనకు ఈ తోట ఉంది అంటే ఈ దశకు వచ్చిన తర్వాత మనం ఎటువంటి చర్యలు చేపట్టినా ఉపయోగకరం అనేది ఉండదు. కాకపోతే ఇన్ కేస్ మీరు ఏంటంటే పూత దశలో ఉన్నప్పటి నుంచే బుట్టలు పెట్టడము, పండుగకు రకరకాల కీటక నాశనకాలు స్ప్రే చేసుకున్నట్టయితే 100% కాకుండా కానీ కొద్ది పర్సెంట్గా అయితే మనం కంట్రోల్ చేయడానికి చాలా ఆస్కారం అనేది ఉండడం.